వెయ్యి రోజుల యుద్ధం రష్యా చేతుల్లోకి నలభై శాతం ఉక్రెయిన్. మొదటి ప్రపంచ యుద్ధం కంటే రెండో ప్రపంచ యుద్ధం ప్రపంచాన్ని బాగా వణికించింది. జర్మనీ నియంత హిట్లర్ దూకుడుకు అమెరికా, రష్యా కలిసి సమాధానం ఇస్తేనే కానీ సరిపోలేదు. దాదాపు ఎనభై ఏళ్ల కిందటే ముగిసిన ఆ యుద్ధం గురించి ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, యూరప్లో ఆ స్థాయిలో మరో యుద్ధం సాగుతోంది కనుక. అప్పట్లో రెండో ప్రపంచ యుద్ధం ఐదేళ్లు సాగితే ఇప్పుడు ఈ యుద్ధం వెయ్యి రోజులకు పూర్తి చేసుకుంది. మూడో ఏడాదిలోనూ కొనసాగే ప్రమాదం కనిపిస్తుంది. తమ పొరుగున ఉండే ఉక్రెయిన్ అమెరికా సారథ్యంలోని సైనిక కూటమి నాటోలో చేరే ప్రయత్నాన్ని తీవ్రంగా పరిగణించిన రష్యా రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున దాడికి దిగింది. దీనికి ఉక్రెయిన్ సైనిక స్థావరాలను లక్ష్యం చేసుకుంటామని తమది సైనిక చర్య అని పేరు పెట్టింది. కానీ చివరకు ఉక్రెయిన్ మౌలిక సదుపాయాలు, ఆసుపత్రులు, స్కూళ్లను లక్ష్యం చేసుకుంది. ఇప్పటికీ కొనసాగుతున్న ఈ యుద్ధాన్ని ఇరవై ఒక్క శతాబ్దంలోనే అతి దారుణమైనదని పేర్కొంటారు. ఉక్రెయిన్కు చెందిన క్రిమియాను రెండు వేల పద్నాలుగులోనే ఆక్రమించింది రష్యా. ఇప్పుడు డాన్ బాస్ ను పూర్తిగా కలిపేసుకుంది. రష్యన్ భాష మాట్లాడే ఈ ప్రాంతాలు ఉక్రెయిన్ భూభాగంగా నలభై వరకు ఉండడం గమనార్హం. డాన్బాస్ లో రెండేళ్ల కిందటే రష్యా ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించి తమతో కలిపేసుకుంది. నిలువెల్లా క్షిపణి గాయాలే. అటు రష్యా ఇటు ఉక్రెయిన్ ఎంతకు తగ్గకుండా ఈ యుద్ధంలో తలబడుతున్నాయి. అయితే ఆయుధపరంగా భారీ సామర్థ్యం ఉన్న రష్యా ధాటికి ఉక్రెయిన్ తీవ్రంగా దెబ్బతింది. ఒడెసా వంటి సుందర తీర నగరాలకు ధ్వంసమయ్యాయి. గ్రామాలకు గ్రామాలే తుడిచిపెట్టుకుపోయాయి. లక్షల మంది గాయపడ్డారు. అటు ఎనభై వేలు ఇటు రెండు లక్షలకు రెండున్నరేళ్లు పైగా సాగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్కు చెందిన ఎనభై వేల మంది సైనికులు మరణించారు. నాలుగు లక్షల మంది గాయపడ్డారు. పాశ్చాత్య దేశాలకు చెందిన వాల్ స్ట్రీట్ జర్నల్ కథనం చెబుతున్న ఈ లెక్కల్లో రష్యాకు జరిగిన నష్టంపై అనుమానాలున్నాయి. రష్యా రెండు లక్షల మంది సైనికులను కోల్పోయింది. నాలుగు లక్షల మంది గాయపడ్డారు. పుట్టేవారు లేరు, గిట్టేవారు. యుద్ధానికి ముందు కంటే ఉక్రెయిన్లో జననాల రేటు మూడో వంతు పడిపోయింది. నలభై లక్షల మంది దేశంలోని మరో ప్రాంతానికి వలస వెళ్లగా అరవై లక్షల మంది వేరే దేశానికి వెళ్లిపోయారు. ఉక్రెయిన్లోని ఐరాస మానవ హక్కుల మిషన్ లెక్కల్లో ఆగస్టు వరకే ఉక్రెయిన్కు చెందిన పదకొండు వేల ఏడు వందల నలభై మూడు మంది ప్రజలు యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. ఇరవై నాలుగు వేల ఆరు వందల మంది గాయపడ్డారు. చాలా ప్రాంతం రష్యా ఆధీనంలో ఉండడంతో వాస్తవ మరణాలు ఖచ్చితంగా తెలియరావడం లేదు. నవంబర్ పద్నాలుగు నాటికి ఐదు వందల ఎనభై తొమ్మిది మంది ఉక్రెయిన్ చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. కాగా చనిపోయిన రష్యా పౌరుల సంఖ్య చాలా రెట్లు ఉంటుందంటున్నా చాలా తక్కువే ఉంటుంది. ఎందుకంటే యుద్ధం జరుగుతుంది ఉక్రెయిన్లో కాబట్టి. యుద్ధం కారణంగా నిరుడు డిసెంబర్ నాటికే ఉక్రెయిన్ నూట యాభై రెండు బిలియన్ డాలర్ల నష్టాన్ని చవిచూసిందనేది లెక్క. భారత కరెన్సీలో చెప్పాలంటే యాభై లక్షల కోట్లపైనే ఉండొచ్చు. ఇక మౌలిక వసతులైన రోడ్లు, విద్యుత్ తీవ్రంగా దెబ్బతిన్నాయి. పొద్దుతిరుగుడు పంటకు ప్రసిద్ధిగాంచిన ఉక్రెయిన్ ఇప్పుడు వ్యవసాయంలో తీవ్రంగా నష్టపోయింది. విద్యుత్ రంగాన్ని రష్యా లక్ష్యంగా చేసుకోవడంతో చీకట్లు అలుముకున్నాయి. ఈ దేశ పునర్నిర్మాణం, పునరుద్ధరణకు నాలుగు వందల ఎనభై నాలుగు బిలియన్ అమెరికన్ డాలర్లు అవుతుందని ప్రపంచ బ్యాంక్, ఉక్రెయిన్ ప్రభుత్వం సరిగ్గా ఏడాది కిందటే లెక్కగట్టాయి.